హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి sambar అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈజీగా అండ్ టేస్టీగా కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ఏ పొడి వేయకుండా sambar ఎంత టేస్టీగా ఉంటుందో ఈ విధంగా చేసి మీరు చెప్పండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు కందిపప్పు నానబెట్టుకోండి. మీకు ఎంత టైం దొరికితే అంత టైం నానబెట్టుకోండి. అలాగే రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసేయండి. అలాగే అందులో వాటర్ వేసి చిటికెడు పసుపు, అలాగే ఆయిల్ కూడా వేయండి. దీనివల్ల పప్పు టేస్ట్ అని బాగుంటుంది, ఫాస్ట్గానే కుక్ అవుతుంది. దీనిని మూత పెట్టేసి ఒక five to six whistles medium flame మీద కుక్ అవనివ్వండి. ఇప్పుడు చింతపండుని పెద్ద నిమ్మ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోండి. అలాగే మీకు దొరికిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోండి. క్యారెట్, ఆనమకాయ, మునక్కాడ, బెండకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. నేనైతే వీటిని కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఇంకా వెజిటేబుల్స్ దొరికితే వాటిని కూడా కట్ చేసి పెట్టుకోండి. పోపులకి జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అన్నీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. తాలింపు ఎక్కువైతేనే sambar సూపర్ ఉంటుంది. పప్పు చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో పప్పు చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని రెండు సార్లే వేయండి. బాగా ఎక్కువ సార్లు పిండి వేయకండి, వాటర్ అనేది యాడ్ చేయండి. బాగా ఎక్కువ ఇంకా పులుసు ఉంది అని వేయడం వల్ల పులుపు అనేది ఎక్కువ అవుతుంది. అలాగే నేను రెండు గ్లాసులు వాటర్ కూడా యాడ్ చేశాను. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఆనమకాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, మునక్కాడ ముక్కలు, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వీటిని కూడా వేసుకోండి. కావాలి అంటే వంకాయ వేసుకోండి, కానీ వంకాయ పిల్లల గురించి వేయడం లేదు. అందులోనే వన్ అండ్ హాఫ్ స్పూను కారాన్ని కూడా వేసాను. ఇప్పుడు దీనిని కుక్కర్ పై విజిలు అలాగే పైన ఉన్న బెల్ట్ తీసేసి మూత పెట్టేసి కుక్ అవనివ్వండి. గరిటతో కలపకండి, కలపకండి అని అలా గ్యాస్ మీద పెట్టేయండి. చూసారా, మనం పెట్టింది మూడంతులకి ఒక వంతు ఫుల్గా మరిగిపోవాలి. అలా మరిగింది అనుకున్న తర్వాత పోపు పెట్టేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేయండి. ఆయిల్ వేసాక వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. ఇందులో ఎటువంటి sambar పొడాలు వేయకుండానే సూపర్ టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకే నచ్చుతుంది. అలాగే జీలకర్రను కూడా వేసేయండి. అలాగే మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేయండి. పోపులు బాగా వేగనివ్వండి. అలాంటి పోపులు మాడనివ్వకండి. పోపులు మాడితే టేస్ట్ పోతుంది, అలాగే ఫ్లేవర్ కూడా మారిపోతుంది. బాగా వేగింది అనుకున్న తర్వాత ఆ సాంబార్లో వేసేయండి. అంతే, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. కన్ఫామ్గా ట్రై చేయండి. sambar అయితే సూపర్ వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఆ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి ట్రై చేసి. Thanks for watching.